దర్శకుడు సందీప్ రెడ్డి Kingdom మూవీకి సంబంధించిన తన ఫస్ట్ రివ్యూని ఇచ్చాడు. సినిమా ఎలా ఉండబోతుందో తెలిపారు. పాడ్కాస్ట్ ఇంటర్వ్యూతో హైప్ ఇచ్చాడు సందీప్. వివరాల్లోకి వెళ్తే రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ నటించిన Kingdom మూవీ ఈ వారం ఆడియన్స్ ముందుకు రాబోతుంది. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ మూవీని Sithara entertainments, Fortune four cinemas పతాకంపై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. ఇక ఈ చిత్రం ఈ నెల ముప్పై ఒకటిన విడుదల కాబోతుంది. ఈ నేపథ్యంలో సినిమా ప్రమోషన్ స్టార్ట్ చేసింది యూనిట్. వరుసగా పాటలు విడుదల చేశారు. శనివారం ట్రైలర్ను రిలీజ్ చేయబోతున్నారు. తిరుపతిలో ట్రైలర్ ఈవెంట్ను ప్లాన్ చేశారు. అయితే తాజాగా స్టార్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగాతో కలిసి ఇంటర్వ్యూ చేశారు విజయ్ దేవరకొండ అండ్ గౌతమ్ తిన్ననూరి. ఇందులో సందీప్ హోస్ట్గా వ్యవహరించారు. ఈ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూని శుక్రవారం విడుదల చేశారు. సినిమా గురించి తన ఫస్ట్ రివ్యూ ఇచ్చారు సందీప్. సినిమా ఎలా ఉండబోతుందో తెలిపారు. తాను పదిహేను నిమిషాలు సినిమా చూసినట్టు, ఆర్ఆర్ లేకుండా సుమారు నలభై ఐదు సినిమాలు చూసినట్టు తెలిపారు. అయితే ఆయన సినిమాపై గూస్ బంప్స్ తెప్పించే విషయాలు వెల్లడించారు. సినిమా చూశాను, ఈ క్రమంలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ లేదనే విషయాన్ని మర్చిపోయాను. అంత బాగా కనెక్ట్ అయింది. అస్సలు మ్యాడ్ అనిపించింది. అనిరుద్ మ్యూజిక్ న్యూ ట్యాంప్లెట్లో ఉంటుంది. ఆర్ఆర్ అదిరిపోతుందని చెప్పారు సందీప్. అదే సమయంలో మ్యూజిక్ సాలిడ్గా ఉందంటున్నారు. Vijay Deverakonda power packed performance ఇచ్చాడని, సూపర్ హిట్ కొట్టావు గౌతమ్ అంటూ ప్రశంసలు కురిపించారు సందీప్ రెడ్డి వంగ. సినిమా అదిరిపోయిందని, వేరే లెవెల్ అని ఆయన చెప్పకనే చెప్పారు. లొకేషన్స్, వాడిన వెహికల్స్ రియలిస్టిక్గా ఉన్నాయని, అదే సమయంలో ఇందులో విజయ్ మూడు డిఫరెంట్ గెటప్స్లో కనిపిస్తున్నట్టు లీక్ చేశారు. ఆయన లుక్స్ అదిరిపోయిందని చెప్పారు సందీప్. అయితే ఫస్ట్ లుక్ రిలీజ్ అయిన సమయంలోనే సందీప్ తనకు ఫోన్ చేసినట్టు విజయ్ దేవరకొండ తెలిపారు. లుక్ అదిరిపోయింది విజయ్, చాలా ఎగ్జైటెడ్గా ఉందని చెప్పాడని విజయ్ దేవరకొండ తెలిపారు. సందీప్ రెడ్డి వంగ కేవలం తనకు నచ్చితేనే ఫోన్ చేస్తాడు, లేదంటే చేయడు. ఆయన చెప్పాడంటే నిజంగానే సినిమా బాగున్నట్టే అని విజయ్ చెప్పడం విశేషం. దీంతో సినిమాపై తన రివ్యూతో హైప్ ఇచ్చాడు సందీప్. విజయ్ దేవరకొండ హీరోగా నటించిన కింగ్డమ్లో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటించింది. ఈ మూవీ గురించి విజయ్ చెబుతూ ఈ కథను ఎవరూ ఊహించలేరని, చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతారని చెప్పారు. ఎక్కువ స్టోరీని రివీల్ చేయొద్దని సందీప్ రెడ్డి వంగ చెప్పడం విశేషం. సినిమా కోసం తాను ఈగర్గా వెయిట్ చేస్తున్నట్టు తెలిపారు. సందీప్ కామెంట్స్ సినిమాపై హైప్ పెంచుతుంది. విజయ్కి మరో బ్లాక్ బస్టర్ పడబోతుందని, ఆయన స్టామినాని చూపించే మూవీ రాబోతుందని సందీప్ మాటల ద్వారా అర్థమవుతుంది.